Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. అయితే ఫ్రైడే ఇప్పుడు అందరికీ కిడ్స్కి అందరికీ సమ్మర్ హాలిడేస్ కదా. ఇంట్లో ప్రతి ఒక్క మమ్మీ ఈ రన్నింగ్ రేస్లో ఉంటారు. అదైతే చాలా టఫ్ జాబ్ అండి బాబోయ్. అస్సలు వీళ్ళు ప్రతి గంట గంటకి ఏదో ఒక స్నాక్స్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పేసి గొడవ గొడవ చేస్తూ ఉంటారు. ఇంకా ఇద్దరున్న పిల్లలు అయితే ఇంకా చాలా గొడవ చేస్తూ ఉన్నారు. సో ఈరోజు వచ్చేసి నేను ముందు రోజు నైట్ కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేనైతే కిచెన్ అనేది అయితే క్లీన్ చేయలేదు. సో ఇప్పుడు ఇది మొత్తం క్లీన్ చేసుకుంటూ ఈరోజు అయితే షాపింగ్కి వెళ్ళే పని కూడా ఉంది. సో పిల్లలు ఇంట్లో గొడవ చేస్తున్నారని కొంచెం బయటికి తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నాను. సో ఇంక ఈరోజు అయితే ముందుగా ఇల్లు కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇలా షాపింగ్కి కూడా అయితే వెళ్ళొచ్చేసాము మేము. ఇంకా ఆ రోజు మా హస్బెండ్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, అందువల్ల ఆయన రాలేదు. మేము ముగ్గురము అయితే షాపింగ్కి వెళ్ళొచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత అయితే నేను ఇవన్నీ సర్దుకున్నాను. వెళ్ళే ముందుగానే నేనైతే మధ్యాహ్నానికి లంచ్కి ఏమేమి చేయాలని చెప్పేసి ముందు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసి వెళ్ళాను. ఇంక వచ్చిన వెంటనే 10 మినిట్స్లో అయితే లంచ్ అనేది అయితే రెడీ అయిపోయింది. సో ఇంక ఇంట్లోనే అయితే తినేసాము. మేమైతే వెళ్ళి రావడానికి కూడా కొంచెం టైమే పట్టేసింది. ఇంకెక్కడైతే నేనైతే పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకొంచెం సమ్మర్ కదా, సో ఫ్రూట్స్ అనేది అయితే ఎక్కువ తీసుకొచ్చానండి. ఇంకా మ్యాంగోస్ ఉంటాయి కదా, మ్యాంగోస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి మా ఇంట్లో. మా కొడుకు ఒకడు ఉన్నాడు, మామిడికాయలు అంటే అస్సలు తిననే తినడు. సో ఇంకా నేను అలానే మ్యాంగోసు, బనానా అండ్ అలానే జాంకాయలు, కొన్ని వాటర్ మెలోన్స్ కూడా తీసుకొచ్చాను. సో అట్లీస్ట్ నేను వెళ్తే ఒక 15 డేస్కి అలా వెళ్ళకుండా అయితే మాత్రం ఉండేటట్టు తీసుకొస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే మ్యాంగోస్ ప్రైస్ చూపిస్తున్నాను. నాకు ఈ 3 కాయలు వచ్చేసి 83 రూపీస్ అయితే పడింది. ఇంకా వచ్చేసి లంచ్ కోసం అయితే గోంగూర పచ్చడి, వైట్ రైస్, ఇంకా అలానే కొంచెం పప్పు అయితే చేశానండి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నానికి లంచ్ అయితే అదే చేసేసాను. ఇంకా మేము ముగ్గురు షాపింగ్కి వెళ్ళి వచ్చేసామంటే ఇంకా బిల్లు అయితే మామూలుగా అవ్వదు కదా, సో అంతే అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి మామిడికాయలు అయితే తీసుకొచ్చానండి. మాకు ఇక్కడ పచ్చడి మామిడికాయలు. ఇంకా అవి తీసుకొచ్చిన వెంటనే నేనైతే వాటర్లో పెట్టేసి ఒక గంట వదిలేసిన తర్వాత ఇంకా వాటిని తీసి తుడిచేసి, కొంచెం ఎండ వస్తుంది మాకు బాల్కనీలో, ఆ ఎండలో పెట్టేశాను. అవి కూడా కొంచెం బాగా నీట్గా అయితే ఆరిపోయిన తర్వాత ఇంకా మేము అయితే అందరం కలిసి చాలా కుస్తీలు పడి వాటిని కొట్టడానికి అయితే ట్రై చేసాం. కాకపోతే ఏంటంటే ఇట్లా చేయడము తప్పితే మా దగ్గర ఇంక వేరే ఆప్షన్ లేదు. అందువల్ల కాకపోతే ఇలా చేస్తుంటే కొన్ని అయితే బాగానే వచ్చాయి, కానీ కొన్ని అయితే టెంకలు అయితే ఊడిపోయాయి. ఇంకా సరే మనమే కదా తినేది, ఇంకా ఉన్న రోజులే ఉంటుందిలే అని చెప్పేసి నేనైతే ఇంకా అలానే అయితే పచ్చడి అయితే చేసేసాను. ఇదైతే జస్ట్ 1 కిలో అయితే చేశానండి పచ్చడి. కానీ టేస్ట్ అనేది అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీన్ని కంప్లీట్ వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తాను. ఇందులో అయితే కొన్ని డీటెయిల్స్ చెప్తాను, చూసుకోండి.
ఇక ఇలా అయితే తీసుకొచ్చిన కాయలన్నింటినీ బాగా కట్ చేసేసుకొని బాగా ఫ్యాన్ కింద పెట్టేసి ముక్కలన్నీ అయితే నీట్గా తుడిచేసాను. లోపల ఒక వైట్ లేయర్ అయితే ఉంటుంది కదా టెంకకి, ఆ టెంకది కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. కాకపోతే మేము ఈ ముక్కలు కొట్టడం అనేది అయితే చాలా కష్టపడ్డాము. కాకపోతే ఇక్కడ ఇక మార్కెట్ ఉంది, మార్కెట్లోకి వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. కానీ కాకపోతే అది మార్కెట్ కొంచెం దూరం ఉంటుంది, ఇంకా అంత దూరం ఎందుకులే అసలు అనుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే పెట్టాలి, అన్ఎక్స్పెక్టెడ్గానే తీసుకొచ్చి పెట్టాలి అనుకున్నాము. సో అన్ఎక్స్పెక్టెడ్గానే చేస్తున్నాము. ఇంక ఇలా ముక్కలన్నిటిని అయితే ఒక కాటన్ క్లాత్లో పెట్టేసేసి దాని లోపల ఉన్న తడి మొత్తాన్ని అయితే తీసేయడానికి ట్రై చేసాము. సో ఇక ఇప్పుడు వచ్చేసి పచ్చడికి కావాల్సినవి అన్నీ తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఉప్పు, ఆవు పిండి, అలానే ఆయిలు, అలానే కారము, కొంచెం పసుపు కూడా అయితే దగ్గర పెట్టుకున్నాను. సో ఇందులో అయితే నేను గార్లిక్ అయితే యాడ్ చేయలేదు, నేను మార్కెట్ నుండి తీసుకురావడం మర్చిపోయాను, అందువల్ల అయితే నేనైతే అవి యాడ్ చేయలేదు. సో నేను తర్వాత తీసుకొచ్చి యాడ్ చేశాను, అది వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక ఇప్పుడు వచ్చేసి మనం ముక్కలన్నిటి ఆరిపోయాయి కదా, నేను ఒక 2 అవర్స్ అయితే ఫ్యాన్ కింద పెట్టాను. ఫ్యాన్ హై స్పీడ్లో పెట్టేసి అలా పెట్టేశాను. ఇంకా ముందుగా అయితే ముక్కలకి ఇట్లా కొంచెం ఆయిల్ కానీ అప్లై చేసాము అంటే బాగా ముక్క అనేది అయితే మనకు మెత్తబడకుండా ఎక్కువ రోజులు గట్టిగా అయితే ఉంటుంది. సో ఇలా బాగా అన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను దీని కొలతలు అన్నీ నేనైతే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. నాకైతే ఈ కప్పుతో ఓ 7 కప్స్ అయితే అది ముక్కలు అయ్యాయి. సో దానికి ఒక కప్పు కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పుని నేనైతే ఒక గంట పాటు ఎండలో పెట్టేసి దాన్ని మిక్సీ పట్టాను. అలానే ఒక కప్పు ఆవాలు మెంతులు రెండు కలిపిన పిండి కూడా కలిపేసి ఇలా వాటిని ఎలా చేస్తారంటే ఆవాలు మెంతుల్ని రెండింటిని డ్రైగా రోస్ట్ చేసేసి వాటిని కలిపి పిండి పెట్టేసుకుంటాము. సో అలా ఇక కారం వచ్చేసి 1.5 కప్పు కారం అయితే తీసుకున్నాను. ఇది కారం అయితే నేను ఆశీర్వాద్ కారం అయితే తీసుకున్నాను. ఇక ముందుగా ఈ డ్రై ఇంగ్రీడియంట్ ఈ పౌడర్లన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంక తర్వాత మనం ఆయిల్ పట్టి పెట్టుకున్న ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవడమే, అంతే. చాలా సింపుల్ అండి మామిడికాయ పచ్చడి పెట్టడము. ఇది చేయడం చాలా కష్టం అనుకుంటాం కానీ అట్లా ఏముండదు, మనం కొంచెం కొంచెం చేసుకుంటూ ఉంటే అలవాటు అయిపోతుంది. సో ఎప్పుడూ షాప్స్ మీద ఊర్ల దగ్గర నుంచి తెచ్చుకోవడం అలా అంత అలవాటు అయిపోతే కష్టమైపోతుంది. ఏముండదండి, చిన్న చిన్నగా చేసేసుకుంటే అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. చూసారు కదా, అయితే బాగా బాగా కలిపేసాను. ఇక తర్వాత అయితే 1.5 కప్పు వేరుశనగ నూనె కూడా యాడ్ చేశాను. ఇది వేరుశనగ నూనె అనేది ఎవరికి ఇష్టమైన బ్రాండ్ అనేది అయితే వాళ్ళు తీసుకొచ్చేసుకోండి. ఇంక ఇట్లా బాగా మొత్తం కలిపేసిన తర్వాత నాకైతే అంతా బాగా పర్ఫెక్ట్గా కలిసింది. ఇలా కలిపేసిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసి, ఓ డబ్బా కానీ లేదా గ్లాస్ కంటైనర్ కానీ జాడీలో కానీ ఇట్లా దేనిలో అయినా స్టీల్ వాటిల్లో పెట్టకుండా బాగా ఒక డబ్బాలో పెట్టేసేసి మూత పెట్టేసి ఒక 3 days, 3 to 4 days నుంచి కదపకుండా అలానే పెట్టేయాలి. ఇంకా అప్పుడే మనకి ముక్క అనేది అయితే బాగా ఆ మసాలా మొత్తం బాగా పడుతుంది. చూసారు కదా, అంతా కలిపేసి అయితే రెడీగా పెట్టాను. ఇంకా దాన్ని మొత్తాన్ని నేను ఒక గిన్నెలోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసి పెట్టేశాను. ఇంకా అందులో వేడి వేడి అన్నం యాడ్ చేసేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకొని తింటే అయితే ఎంతో టేస్టీగా అయితే ఉంటుంది. సో నేను అలానే కలిపేసేసి నేను మా బాబు అయితే తినేసాము. ఇంకా అందులో ఉప్పు కారం అనేది అయితే నాకైతే కరెక్ట్గా సరిపోయింది అనిపించింది. ఇక ఇప్పుడు వచ్చేసి దీన్ని తర్వాత ఒకసారి ఎలా ఉందో నేను మళ్ళీ వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇక ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను మార్కెట్కి వెళ్ళొచ్చాను కదండి. మార్కెట్లో నుంచి సారీ సూపర్ బజార్ నుంచి అయితే నేను కొన్ని పాలు తీసుకొచ్చాను. మదర్ డైరీ పాలు అయితే తీసుకొచ్చాను. అందులో అయితే నాకు ఒక పెద్ద మిస్టేక్ అయితే చేశానండి. నేను ఎప్పుడు తీసుకురాలేదు, ఎప్పుడు అమూల్ డైరీ అమూల్ మిల్క్లే నేను తీసుకొస్తాను. కానీ అలాంటిది ఇంకా అవి లేవని చెప్పేసి ఇంక ఇంట్లో కూడా లేవని అయితే ఇవి తీసుకొచ్చాను. ఇవి తీసుకొచ్చి కాచిన తర్వాత ఇంకా నైట్ పడుకోబోయే ముందు గిన్నెలు కడగడానికి తీస్తూ ఇంకా పాలన్నీ సెట్ చేసి సర్దుతూ ఉన్నప్పుడైతే నాకు ఇట్లా పైన ఒక లేయర్ లాగా అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, అదైతే ఎట్లాగా ప్లాస్టిక్ లాగా అయితే కనిపించిందో. నాకైతే ఇలా కట్ చేస్తూ ఉంటే నాకు ముక్కలు ముక్కలుగా అట్లా కనిపించింది. నాకు ఎప్పటి వరకు నేను ఎప్పుడు ఇట్లాంటిదైతే నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఇంకా సో నేను దాన్ని అలానే ఒకసారి ఫైర్లో కూడా పెట్టి కాల్చాను, అసలు ఏంటి ఇది అవునా కాదా అని చెప్పి. కాల్చిన తర్వాత అయితే బాబు అది నిజంగా ప్లాస్టిక్ అండి. ఎంత స్మెల్ వచ్చిందైతే అంటే మా పక్కింటి వాళ్ళు కూడా వచ్చి ఏంటి ఏదో కాలుతుంది మీ ఇంట్లో అని చెప్పి వచ్చి కాలింగ్ బెల్ కొట్టే అంత స్మెల్ అయితే వస్తుంది. అంత ప్లాస్టిక్ అయితే అయిపోయిందండి. ఇట్లా అయితే అసలు ఏం తింటున్నామో ఏం తాగుతున్నామో అర్థమే అవ్వట్లేదు. యాక్చువల్లీ అప్పటికి మేమైతే కాఫీ చేసుకుని తాగాము. ఇంకా దానివల్ల ఏం చేయాలో నాకు అర్థం అవ్వలేదు. నేను ఈ వీడియో తీసే టైంకి అయితే టైం అయితే 10:30 అలా అయిపోయింది. ఇంకా అన్నీ సెట్ చేస్తున్న టైంలో అయితే ఇట్లా అయిపోయేసరికి ఇంకా నాకు చాలా టెన్షన్గా ఉండి దీనికి సంబంధించి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆల్రెడీ ఒక 100 మెంబర్స్ అయితే చూశారు. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఎవరైనా ఛానల్లో ఉంది చెక్ చేయండి. ఇదైతే మదర్ డైరీ టోన్డ్ మిల్క్ అండి. నేనైతే ఎప్పుడు తీసుకురాలేదు, ఫస్ట్ టైము నేను మదర్ డైరీ నుంచి పాలు తీసుకురావడం. నేను ఎప్పుడు అమూల్ నుంచే తీసుకొస్తాను. అమూల్ తాజా, అమూల్ బఫెల్లో, ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ అలా అయితే తీసుకొస్తాను. ఇంక ఇందులో ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మన జియో మార్ట్లో అయితే మూంగ్ దాలు, ఇంతకుముందు చనా దాలు, అలానే భారత్ రైస్, భారత్ ఆటా వచ్చింది కదా, ఇప్పుడు అందులో అలానే మూంగ్ దాల్ హోల్ అని కూడా వచ్చిందంటే అవేనండి. ఈ పెసలు కూడా వచ్చాయి, పెసలు అలాగే పెసరపప్పు కూడా వచ్చాయి. ఇవి నార్మల్గా ఎక్కడ దొరకట్లేదు, ఓన్లీ జియో మార్ట్లో కూడా షాప్లో దొరకట్లేదు, ఇలా ఆన్లైన్లోనే దొరుకుతుంది. సో jiomart.com అనే వెబ్సైట్లో వెళ్ళి మీరు కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నాకైతే ఇవి చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చాయి అనుకోవచ్చు. నార్మల్గా ఈ మూంగ్ దాల్ అనేది అయితే నాకు ఫ్లిప్కార్ట్లో కానీ నార్మల్ అమెజాన్లో కానీ 120 నుంచి 130 దాకా అయితే ఉంది. హోల్ మూంగ్ అయితే కూడా అంతే ఉంది, 120 రూపీస్ అయితే ఉంది. సో నాకు అయితే రీజనబుల్గా 93 రూపీస్కి అండ్ అలాగే 107కి అలానే అయితే వచ్చేసాయి. సో నేను రెండు కలిపి అవి రెండు ఇవి రెండు చేస్తే నాకు 400 రూపీస్కి అయితే నాకు ఇవి అయితే ఇంటికే వచ్చాయి. నేను యాక్చువల్లీ దీనికోసం అయితే ఆల్రెడీ వేరే ఒక షాప్లో మాకు దగ్గరలో రిలయన్స్ స్టోర్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళి చెక్ చేశాను, నాకు అక్కడ దొరకలేదు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా అండి పచ్చడి చూసారు కదా ఎంత బాగా అయితే ఆయిల్ అనేది అయితే పైకి వస్తుందో. అంతేనండి, మనకు మామిడికాయ పచ్చడి పెట్టడం అనేది చాలా ఈజీ, చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉంటుంది. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.